ఇట్లు తిరుగు ఇట్లు తి చూడు చూడు రాజు కాదు నరసింహారెడ్డి బొందర پانو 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 چنداري منوارا چنداري منوارا پانو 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 چنداري منوارا پانو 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 چنداري منوارا پانو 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 چنداري منوارا چنداري منوارا اسودايه کمار جي مشن ಅದೇ ಇಲ್ಲಿ ಮಾತಾಡ್ತಾ ದಾನ್ ఇక్కడ వచ్చేసిన జెడ్పీటీసీ ఎంపీటీసీ సర్పంచ్ లు మరియు వార్డు మెంబర్లు ఎవరైతే నాయకులు ఉన్నారో ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఇక్కడ ఉన్న వాళ్ళంతా నాయకులే కాబట్టి నేను సింపుల్ గా ఇక్కడ ఆసీనులైన నాయకులు అని చెప్తా ఉంటాను ఇక్కడ పోయినా ఈ రోజు పొందలపల్లికి రావడం అంటే నేను ఏదో చిన్న ప్రోగ్రామ్ వచ్చి వెళ్ళిపోదాం అనుకున్నాను కానీ ఇక్కడ పొందలపల్లి అంతా ఇక్కడ వచ్చి కూర్చున్నారు అనేది నాకు తెలియదు కాబట్టి మీకు తెలుసు వచ్చే మే పదమూడవ తేదీ అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి దానికి మేమంతా సమాగ్ అవుతున్నాము మీరు కూడా లోకల్ గా క్యాన్వాసింగ్ చేస్తున్నారు ఇంటింటా ప్రచారం చేస్తున్నారు గడప పోతున్నారు మీకు తెలుసు ఇంత ప్రజాదరణ ఉన్న నాయకుడు ఈ దేశంలో ఎవరినైనా ఉన్నారంటే మన ప్రితమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన మన విజయవాడలో బస్సు యాత్రలో పోతా ఉంటే ఆయన పైన హత్యాం జరిగింది ఆయన ప్రజాదరణను ఓర్వలేక ఏదైతే తెలుగుదేశం మరియు తోక పార్టీలు ఉన్నాయో వాళ్ళందరూ ఇంకా జన మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మా గతి ఏమనేది వాళ్ళకు తెలిసిపోయింది కాబట్టి వాళ్ళు ఎట్లా జరిగితే ఎట్లా కానీ అని హత్యం చేసినారు వాళ్లకు మీరందరూ బుందలపల్లి గ్రామ ప్రజలైతేనేమి తనకల మండలము నియోజక మండల ప్రజలైతేనేమి మరియు కదిలి నియోజక ప్రజలైతేనేమి ఒక్కరూ ఆయనకి మీరు మీ ఓటుతో వాళ్లకు జవాబు చెప్పవలసింది కానీ కోరుతున్నాను వాళ్ళతో జవాబు తెచ్చే పార్టీ కాదు అని మా పార్టీ చాలా శాంతియుతంగా మా ఓటు ద్వారా మీరు మీరందరూ వారికి అందరికి బుద్ధి చెప్పాలని నేను కోరుతున్నాను చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ అని ఏదో పథకంతో వచ్చినాడు కానీ అది తర్వాత తీసేసిన అంటే పెట్టిన పదహైదు రోజులకే సూపర్ సిక్స్ వెళ్ళిపోయింది మళ్ళీ ఏదో ప్రజా మేనిఫెస్టో అని కొత్తగా వస్తున్నాడు అది కూడా వెళ్ళిపోతాది ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఏదైతే ఆయన మేనిఫెస్టో పెట్టినాడో అది కొన్ని రోజుల తర్వాత గూగుల్ నుంచి తీసేసి ఆ మేనిఫెస్టో లేకుండా చేసినాడు అదే మన జన నవరత్నాల పేరిట మేనిఫెస్టో తీసుకువచ్చి తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోను అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి దేశంలో ఎవరైనా ఉన్నారంటే ఇలాంటివి ఇంకా కొత్త మేనిఫెస్టోతో త్వరలోనే మా జగనన్న వస్తున్నారు ఈ సంక్షేమం అభివృద్ధి ఒక జగనంతోనే సాధ్యం